ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. కీర్తనల గ్రంథము 94వ అధ్యాయము 14వ వచనము. లేదు, వారిలో ఏ ఒక్కరిని ఆయన విడిచిపెట్టేవాడు కాదు. మనుషులైతే విడిచిపెట్టేస్తుంటారు గాని దేవుడు ఎవ్వరినీ విడిచిపెట్టడు. ఎందుకంటే ఆయన ఎంపిక, ఏర్పాట్లు మార్పులేనివి. ఆయన ప్రేమ శాశ్వతమైనది. ఒక వ్యక్తికి దేవుడు తన్ను తాను బయలుపరుచుకొని అతనికి రక్షణ భాగ్యాన్ని కలుగజేసిన తరువాత అతన్ని విడిచిపెట్టేసిన సందర్భం ఒక్కటి కూడా లేదు. ఈ మహాఘనమైన సత్యం కీర్తనల గ్రంథంలో ఉదహరింపబడి నలిగిన హృదయం గలవారిని ఎంతో సంతోషపరుస్తోంది. ప్రభువు తన వారిని గద్దించి బుద్ధి చెబుతాడు గాని వారిని ఎప్పటికీ విడనాడేవాడు మాత్రం కాడు. ధర్మశాస్త్రం, శిక్షాదండం ఈ రెండింటి ఫలితంగా మనకు ఉపదేశం కలుగుతుంది. ఈ ఉపదేశం ఫలితంగా మనలో నిమ్మళమైన ఆత్మ, మెలకువగల మనసు ఏర్పడతాయి. వీటి ఫలితంగా గొప్ప విశ్రాంతి కలుగుతుంది. అయితే భక్తిహీనుల కోసం పాతాళం సిద్ధపరచబడుతూ ఉంది. ఆ పని పూర్తి అయ్యేంత వరకు వారు ఒంటరిగా విడవబడతారు. ఆ తరువాత వారు అందులోకి వెళ్ళిపోతారు. కానీ దేవుని ఎడల భయభక్తులు గలవారి నిమిత్తం రాబోయే నిత్యరాజ్యంలో మహిమకరమైన గమ్యం సిద్ధంగా ఉంది. ఆ నిత్య జీవితం కోసం వారిని సిద్ధపరిచేందుకు గాను దేవుడు వారిని ఉపదేశ మందిరానికి పంపిస్తాడు. త్వరలోనే తీర్పు వస్తుంది. తిరుగుబాటు చేసేవారి విషయంలో దాని పని అది పూర్తి చేసుకుంటుంది. కానీ అదే తీర్పు యథార్థవంతులు, భక్తిపరుల విషయంలో కూడా నిలబడి వారి మీద చేయబడిన నేరారోపణలన్నింటినీ కొట్టివేసి వారు నిర్దోషులని నిరూపిస్తుంది. కాబట్టి ప్రస్తుతానికి మనం మౌనంగా తలదించుకొని శిక్షాదండాన్ని భరిద్దాం. ఎందుకంటే అది దేవుని కోపం కాదు గాని ఆయన చూపించే గొప్ప ప్రేమ. దేవుడు గద్దించి బుద్ధి చెబుతాడు, కానీ ఎన్నడూ నన్ను వదులుకోడు. నా చెడు జీవితాన్ని సరిదిద్దుతాడు, కానీ ప్రేమించడం మానుకోడు.